అల్లం మన ఇంట్లో మామూలుగా వాడే మసాలా దినుసు మాత్రమే కాదు, దాన్ని విశ్వ అంటారు. అంటే అన్ని రోగాల్ని నయం చేసేది అని అర్థం. మరి మన పూర్వీకులు ఎన్నో వందల సంవత్సరాల క్రితమే తెలిపినటువంటి ఈ రహస్యాన్ని మనం ఇప్పుడు ఆధునిక సైన్స్ తోటి పూర్తిగా అర్థం చేసుకోగలుగుతున్నామా? కడుపు నొప్పి లాంటి చిన్న సమస్యల నుంచి మరికొన్ని జటిలమైన ఆరోగ్య సమస్యల వరకు అల్లం అద్భుతంగా పరిష్కారం చూపిస్తుంది. అయితే ఇది అన్ని రకాల రోగాలకి ఒకే చోట పరిష్కారం దొరికేలాగా చేస్తుందా? అల్లం జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని పెంచుతూ ఆ శరీరం ఆహారాన్ని సక్రమంగా వినియోగించుకోవడానికి, విచ్ఛిన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. కానీ ఇది కేవలం జీర్ణక్రియకి మాత్రమే పరిమితమా, లేకపోతే ఇంకేదైనా అద్భుతాలు చేయగలుగుతుందా? అల్లం అనేది సాంప్రదాయకంగా ఆ ఇంటెస్టైనల్ వర్మ్స్తో పోరాటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకు ఆధునిక మందులు ఉన్నప్పటికీ కూడా మన పూర్వీకులు సహజ నివారణ ఎలా ఉపయోగించారో తెలుసుకోవటం మీకు ఆసక్తికరంగా ఉందా? మీకు జ్వరం వచ్చినప్పుడు అల్లం పొడి, ధనియాలు కలిపినటువంటి నీళ్ళని కంటిన్యూస్గా సిప్ చేస్తూ ఉంటే మీ శారీరక ఉష్ణోగ్రత తగ్గుతుంది. అయితే కఠినమైన మందులు లేకుండా మీరు మరింత సౌకర్యంగా ఉండటానికి ఇది ఎలా సహాయపడుతుంది? అల్లం చాలామందికి సాధారణంగా సురక్షితం అయినప్పటికీ కూడా కొంతమందికి నోటిపోత వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి సున్నితమైనటువంటి ఆరోగ్య సమస్యలకు అల్లం వాడకం సరైందా కాదా? ఈ కీలకమైన అంశాలని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో అద్భుతమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అందరికీ తెలిసిన అల్లం, కానీ చాలామందికి తెలియని అద్భుతాలు దీంట్లో ఉన్నాయి. ముఖ్యంగా ఔషధ ప్రయోజనాలు. వీటిని మనం తెలుసుకుందాం వివరంగా. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ అల్లం అనేది నిజంగా ఒక సర్వరోగ నివారణి అని చెప్పొచ్చా? ఇలా చెప్పడానికి వెనక ఆధారాలు ఏమిటి? ఎలాంటి సమస్యల్ని తగ్గిస్తుంది? ఇది మనం తెలుసుకుందాం. చూడండి, కొన్ని విషయాలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి, ఎప్పుడు కూడా పనికి వస్తూ ఉంటాయి. అలాంటిది ఈ అల్లం. అచ్చంగా అల్లం అనేది అన్ని వేళ అందుబాటులో ఉంటుంది, అందరికీ పనికొస్తుంది, ఖర్చు లేనిది. ఇది మన ఇంట్లో వాడేటువంటి మసాలా దినుసు. టీలోనో కూరల్లోనో వేసుకునేటువంటి వస్తువు మాత్రమే కాదు, దీన్ని విశ్వ అని పిలుస్తారు. అంటే సర్వరోగ నివారణి అని అర్థం. ఇది కొత్తగా వచ్చినటువంటి ట్రెండ్ కాదు నిజానికి. మన దేశంలో అలాగే ఇంకా మనలాగా ఆ ట్రెడిషనల్ మెడిసిన్ ఫాలో అయ్యేటటువంటి TCM, traditional Chinese medicine అంటారు. చైనాలో ఎన్నో వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి ప్రాచీన వైద్య గ్రంథాలలో అల్లం తాలూకు గొప్ప ఔషధ గుణాల గురించి రాసి ఉంది. మన పూర్వీకులకు తెలిసినటువంటి ఈ రహస్యాన్ని మనం ఇప్పుడు ఆధునిక సైన్స్ తోటి పూర్తిగా అర్థం చేసుకుంటున్నాం.
భారతీయపు మన ఇళ్లల్లో చాలా సాధారణంగా ఉండేటువంటి ఈ చిన్న అల్లం కొమ్ము ఆరోగ్య విషయంలో చాలా మేలు చేస్తుంది. అయితే ఇక్కడ అతి ముఖ్యమైన ఒక పాయింట్ ఉంది. అల్లాన్ని విశ్వ అని ఎందుకంటారు? ఇది తెలుసుకోవాలి. చూడండి, విశ్వ అంటే సంస్కృతంలో సార్వత్రిక అని అర్థం, జనరల్. అంటే అల్లం విస్తారమైన ఔషధ గుణాలని ఇది కరెక్ట్గా వివరిస్తుంది ఈ పదం. చూడండి, కడుపు నొప్పి లాంటి చిన్న సమస్యల నుంచి మరికొన్ని జటిలమైనటువంటి ప్రాణాంతక ఆరోగ్య సమస్యల వరకు అల్లం ఫ్రీక్వెంట్గా పరిష్కారాన్ని చూపించగలుగుతుంది. ఇది చాలా సాధారణ రోగాలకు ఒకే చోట పరిష్కారం దొరికేలాగా చేస్తుంది. దీంట్లో ఉండేటటువంటి ఈ డైవర్సిటీ అంటే బహుముఖ ప్రజ్ఞ వల్ల పురాతన భారతీయ వైద్యంలో దీనికి చాలా గొప్ప పేరు వచ్చింది. ఇది అనేక రకాల పరిస్థితుల్లో మనకి చాలా సులభంగా అందుబాటులో ఉండేటటువంటి ఒక మంచి రెమెడీ, ఒక మంచి నివారణ. మన అమ్మమ్మలు అల్లం ఎప్పుడు సిద్ధంగా ఉంచుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు దాని కారణం మనకి తెలిసి వస్తూ ఉంది. ఇక్కడ అతి ముఖ్యమైన ఒక పాయింట్ మీకు చెప్పాలి. కడుపు సమస్యలు ఇలాంటి సందర్భాలలో అల్లం ఉపశమనాన్ని ఇస్తుంది. చూడండి, ఒక మ్యాజిక్ బాక్స్ అంటారు కడుపుని, అబ్డామెన్ని. అలాంటి అనేక సమస్యలకు ఇది పరిష్కారాన్ని చూపిస్తుంది. భారీగా తిన్న తర్వాత కడుపులో అసౌకర్యంగా అనిపించడం, లేకపోతే మామూలుగా కడుపు నొప్పి వస్తూ ఉండటం, ఇలాంటివి చాలామందికి తరచుగా జరుగుతూ ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగాయా? మన అల్లం నిజమైనటువంటి రక్షకుడిలాగా ఇలాంటి సందర్భాల్లో పనిచేస్తుంది. కొద్దిగా సొంటి పొడిని, అంటే ఎండు అల్లం పొడిని కొద్దిగా పంచదారని కలపండి. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. సొంటి పొడి అలాగే పంచదార పొడి లేదా పటికి బెల్లం పొడి రెండు కలిపి దీన్ని గోరువెచ్చని నీళ్ళతోటి తీసుకోవాలి. అద్భుతంగా పనిచేస్తుంది. అల్లంలో ఉండేటటువంటి జింజరాల్స్ అలాగే షాగవోల్స్ ఇలాంటి సమ్మేళనాలు కండరాల తాలూకా స్పాజంను తగ్గించే గుణాలు కలిగి ఉంటాయి. అంటే ఇది మీ జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి కండరాల్ని రెస్ట్లోకి తీసుకెళ్తుంది, విశ్రాంతింపజేస్తుంది. దీంతో ఆ పెయిన్ఫుల్ అంటే బాధాకరమైన తిమ్మిళ్ళు, ఆ మంట, స్పాజం ఇలాంటివి తగ్గుతాయి. మీరు వెంటనే దీంతో రిలీఫ్ని ఫీల్ అవుతారు. ఇది ఒక అద్భుతమైన, ఈజీగా ఉండే సరళమైనటువంటి దేశీయ చిట్కా, నిజంగా అద్భుతాలు చేస్తుంది. అలాగే ఇంకో చాలామందిని ఇబ్బంది పెట్టే మరొక సమస్య ఏమిటంటే అజీర్తి. అజీర్తి వచ్చినప్పుడు అల్లం, నెయ్యి ఇవి రెండు కూడా మీకు స్నేహితుల్లాగా పనిచేస్తాయి. ఇది ఒక మంచి కాంబినేషన్, మీకు గుర్తుండాలి. మీకు జీర్ణక్రియ మందగించినట్టు అనిపించి పొట్ట ఉబ్బరింపుగా ఉంటే అల్లం మళ్ళీ మీకు సహాయపడుతుంది. అల్లం కలిపినటువంటి నెయ్యి గురించి కాస్త మీరు ఆలోచించండి. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి, అన్యూజువల్ కాంబినేషన్, అల్లం ప్లస్ నెయ్యి. ఈ అల్లం నెయ్యిని కొద్దిగా నిమ్మరసంతో కలిపి తీసుకోవాలి. దీంతో మీ జీర్ణ వ్యవస్థని ఒక జంప్ స్టార్ట్ లాగా ఉత్తేజపరుస్తుంది. ఇది అల్లం అనేది ఆ డైజెస్టివ్ ఎంజైమ్స్ తాలూకు ఉత్పత్తిని పెంచుతుంది. మీ శరీరంలో ఆహారాన్ని మరింత సమర్థవంతంగా విచ్ఛిన్నం చేయడానికి ఇది సహాయపడుతుంది. ఎందుకంటే చేయతే అన్నాదిభిహి అంటారు కాబట్టి ఇలాగ అన్నాదుల్ని చేంజ్ చేసేదే ఈ అల్లం. ఇక్కడ మరోవైపు మరి నెయ్యి ఎందుకు కలిపాం? పోషకాల శోషణకి సహాయపడుతుంది. అంటే ఏడీకే అండ్ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ ఉంటాయి కదా, వాటి అబ్జార్ప్షన్కి సహాయపడుతుంది. రెండు కలిసి మీ పేగులకి బలమైనటువంటి కలయిక అవుతుంది. ఇది అంటే అన్నీ సజావుగా జరిగేలాగా చూసుకుంటుంది. దీంతో అద్భుతమైనటువంటి జీర్ణశక్తి మీకు సొంతం అవుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఉంది.
చాలామంది ఇంటెస్టైనల్ వార్మ్స్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటప్పుడు అల్లం అనేది ఒక మంచి యాంథెల్మెంటిక్గా పనిచేస్తుంది. ఇక్కడ ఇది కొంచెం పాత పద్ధతిలాగా మీకు అనిపించవచ్చు, కానీ అల్లం అనేది సాంప్రదాయకంగా ఈ పేగు పురుగులతో పోరాటానికి సహాయపడుతుంది. ఇప్పుడు మనకి ఆధునిక మందులు ఉన్నాయి. అయితే మన పూర్వీకులు సహజ నివారణలు ఎలా ఉపయోగించారు అంటాం అనేది చూడటం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అల్లంతో చేసినటువంటి కషాయాన్ని, అంటే ఒక స్ట్రాంగ్ జింజర్ టీని కొన్ని సందర్భాలలో ఎనిమాగా కూడా ఉపయోగించడం అనేది జరుగుతుంది భారతీయ ఆయుర్వేద వైద్యంలో. అల్లంలో ఉండేటువంటి క్రియాశీల సమ్మేళనాలు ఈ అవాంఛిత పరాన్న జీవులకి సరిపడిన వాతావరణాన్ని సృష్టిస్తే లోపల అన్హెల్దీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తాయి. దీంతో వాటిని శరీరం నుంచి బయటికి పంపడానికి ఇది సహాయపడుతుంది. ఇది మీ వ్యవస్థని సహజంగా శుభ్రం చేసుకునేటువంటి ఒక అద్భుతమైన మార్గం. ఈ అల్లం ఎంత బహుముఖంగా మీకు ఉపయోగపడుతుంది అంటే డైవర్సిటీ, వెర్సటాలిటీ దీనికి ఉంది. అంతేనా, ఇంకొక విషయం మీకు చెప్పాలి. అతిసారం, రక్త విరేచనాలు ఇలాంటి సందర్భాల్లో అల్లం అనేది ఒక అద్భుతమైన సూదింగ్ ఏజెంట్ కింద పనిచేస్తుంది. అతిసారం కానీ రక్త విరేచనాలు కానీ ఉన్నప్పుడు మీ శరీరం చాలా ద్రవాలను కోల్పోతుంది, ఇన్సెన్సిబుల్ లాస్ అవుతూ ఉంటుంది ఫ్లూయిడ్స్ అన్ని కూడా. అప్పుడు మీరు బాగా నీరసించిపోతారు. అల్లం పొడిని అంటే సొంటి పొడిని రోజుకి కొన్నిసార్లు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలాగా బాగా ప్లెంటీ ఆఫ్ వాటర్తో తీసుకుంటూ ఉంటే చాలా ఉపయోగపడుతుంది. దీనికి అనేక గుణాలు ఉన్నాయి. ఇది విరేచనాలని, ద్రవరూపంలో ఉండేటువంటి మలాన్ని గట్టిపరిచి పేగుల్లో ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. అల్లం అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ కదా. ముఖ్యంగా ఇది ఆకలిని పెంచుతూ మిమ్మల్ని తినమని అలాగే బలాన్ని తిరిగి పొందమని ప్రోత్సహించడం ద్వారా మీ శరీరం కోలుకోవటానికి ఇది సహాయపడుతుంది. ఇది ఆ ప్రాబ్లమ్ని అంటే సమస్యను ఆపటం మాత్రమే కాదు, మీరు కోలుకోవటానికి, తిరిగి శక్తి పొందటానికి కూడా ఇది సహాయపడుతుంది. చూడండి, ఒక మెడిసిన్ కేవలం cure చేయడమే కాదు, హెల్త్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఇంతేనా, ఆయుర్వేదం ఒకటి చెప్తుంది, ఆకలి అన్ని రోగాల్ని పోగొడుతుంది, నిద్ర సగం రోగాలను పోగొడుతుందని. అంటే ఇది మీ ఆకలిని దీంతో పెంచుకోవచ్చు. అంటే సహజంగా న్యాచురల్గా ఆకలి పెరుగుతుంది. చాలాసార్లు ముఖ్యంగా అనారోగ్యం తర్వాత చాలామందికి ఈ ఆరోగ్యం మందగించినప్పుడు ఆకలి అసలు ఉండదు, ఆకలి మీద వేటు పడుతుంది, మీకు ఏది తినాలి అని అనిపించదు. దీంతో మరింత మీరు బలహీనపడతారు. ఇక్కడే అల్లం ఒక న్యాచురల్ ఎపిటైజర్గా, సహజమైన ఆకలి ఉద్దీపనగా పనిచేస్తుంది. ఇది మీ జీర్ణశక్తిని అంటే ఈ డైజెస్టివ్ ఫైర్ని పెంచుతుంది, అగ్నిని మెరుగుపరుస్తుంది. దీంతో అల్లం మీ కడుపుకి ఆహారం కోసం మీ కడుపుని సిద్ధం చేస్తుంది. మీరు ఆహారం తిన్నప్పుడు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అంటే ఇది జీర్ణరసాల స్రావాన్ని ఇది పెంచుతుంది, ఆహారాన్ని మరింత రుచికరంగా చేస్తుంది. చాలామందికి అరుచి ఉంటుంది, ఇలాంటప్పుడు ఆహారం తినాలన్న కోరికను కలిగిస్తుంది. ఎందుకంటే రుచికరంగా టేస్ట్ బడ్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. దీంతో టేస్ట్ బడ్స్ స్టిమ్యులేట్ అయినప్పుడు జీర్ణం అనేది సక్రమంగా జరుగుతుంది. కాబట్టి మీకు ఆకలి తక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా అల్లాన్ని మీ ఆకలిని తిరిగి తీసుకురావటానికి మీరు తీసుకోండి. భోజనాగ్రే సదా లవణ ఆర్ధక భక్షణం అంటారు. అంటే భోజనానికి ముందు చిన్న అల్లం ముక్కని కొద్దిగా ఉప్పుతోటి అద్దుకొని తింటే నకనకలాడే ఆకలి మీ సొంతం అవుతుంది. ఇంతేనా, అనేక సాధారణ రోగాలకు అల్లం అనేది ఒక రోజువారీ పరిష్కారం కింద ఉపయోగపడుతుంది. అల్లం అనేది అనేక రోజువారీ డే టు డే ప్రాబ్లమ్స్కి ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ మెడిసిన్ లాగా మీకు ఉపయోగపడుతుంది. మీకు జలుబు వచ్చిందా, లేకపోతే దగ్గు పీడిస్తూ ఉందా, అల్లం మీకు సహాయపడుతుంది. ఆస్మాతో, అలర్జీస్ అంటే దద్దులతోటి, చర్మం పైన దురదలతోటి, ఇలాంటి వాటితోటి మేము బాధపడుతూ ఉన్నా, లేదా గాయం వల్ల సాధారణ శరీరపు వాపు ఏమన్నా ఉన్నప్పుడు దాంతో ఇబ్బంది పడుతూ ఉన్నా, అల్లం అలాగే అంటే అల్లాన్ని గుజ్జును కానీ లేకపోతే శొంఠి పొడిని కానీ గోరువెచ్చని నీళ్ళతో తీసుకుంటుంటే రిలీఫ్ వస్తుంది. ఇది అద్భుతమైనటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ కింద పనిచేస్తుంది. అంటే ఆ వాపుని, స్వెల్లింగ్ని, ఇన్ఫ్లమేషన్ని, ఇరిటేషన్ తగ్గిస్తుంది. అంతేకాదు ఇది మీ జీర్ణశక్తిని పెంచుతుంది. ఈ ట్రెడిషనల్ ayurvedic మెడిసిన్, సాంప్రదాయ ఆయుర్వేద వైద్యంలో అనేక ఆరోగ్య సమస్యలకు మూలం ఏమిటి అంటే జీర్ణక్రియ సక్రమంగా లేకపోవటం. కాబట్టి అల్లం ద్వారా దీన్ని ఇంప్రూవ్ చేస్తాం కాబట్టి అనేక సమస్యలు దీంతో తగ్గుతాయి. అందుకే దీన్ని విశ్వ అంటారు. ఇది అనేక సాధారణ ఆరోగ్య సమస్యలకు ఒక మంచి పరిష్కారం. అయితే శరీరాన్ని చల్లబరచడం అనేది కూడా దీని ఒక ముఖ్యమైనటువంటి యాక్షన్. అంటే అల్లం అనేది ఒక వేసవి తాలూకు, ఒక్కపోత తాలూకు సమస్యల నుంచి రిలీఫ్ని ఇచ్చేటటువంటి ఒక ఔషధం కింద పనిచేస్తుంది. ఇది వినటానికి విచిత్రంగా ఉంటుంది, ఇది మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే అల్లం వేడి అనుకుంటూ ఉంటారు, కానీ అల్లం నిజానికి మీ శరీరాన్ని చల్లబరచడానికి సహాయపడుతుంది. ఎలా అంటే ముఖ్యంగా మన భారతదేశంలో సమ్మర్ అని కాదు, వింటర్ అని కాదు, రైనీ సీజన్ అని కాదు, అన్ని వేళలా ఒక్కపోత ఉంటూ ఉంటుంది. ఇలాంటప్పుడు మీరు క్రమం తప్పకుండా అల్లం తీసుకుంటూ ఉంటే అది మీ రక్తనాళాన్ని వికసింపజేస్తుంది, విస్తారింపజేస్తుంది. అంటే ఆ రక్తనాళాలు వెడల్పవుతాయి. అప్పుడు ఏం జరుగుతుంది? రక్తనాళాలు వ్యాకోచం చెందినప్పుడు అప్పుడు దానివల్ల రక్త ప్రవాహం అనేది పెరుగుతుంది. రక్త ప్రవాహం పెరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది? చెమట అనేది ఎక్కువ పడుతుంది. చెమట పెరిగినప్పుడు ఏం జరుగుతుంది? డయాఫోర్సిస్ అనేటువంటి ఒక సహజమైన చర్య జరుగుతుంది. అంటే అది ఆవిరవుతూ ఆ భాగాన్ని అంతా కూడా చల్లబరుస్తుంది. ఇప్పుడు మనకి చన్నీళ్ళతోటి కడుక్కున్న తర్వాత చల్లటి గాలి తగిలినప్పుడు ఎలా చల్లగా అనిపిస్తుంది, ఇది అంతే. కాబట్టి పంచదారతో కలిసినటువంటి లేదా పటికి బెల్లం పొడితో కలిసినటువంటి అల్లం రసాన్ని మీరు తీసుకుంటూ ఉంటే అమితమైన ప్రయోజనం కలుగుతుంది. వేడిని తగ్గించడానికి ఇది ఒక అద్భుతమైన తెలివైన మార్గం. కొన్నిసార్లు వెచ్చగా అనిపించేవి కూడా మనల్ని చల్లబరుస్తూ ఉంటాయి. ఇలాంటి దీనికి ఇది ఒక మంచి ఉదాహరణ. అలాగే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఇలాంటి వర్షాకాలపు వ్యాధుల నుంచి పోరాటానికి అల్లం మీకు సహాయపడుతుంది. అల్లం మిమ్మల్ని కాపాడుతుంది. వర్షాకాలం ఎంత ఆహ్లాదంగా ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా ఫ్రీక్వెంట్గా అతిసారం, కలరా, కామెర్లు ఇలాంటి అనేక అంటువ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. దీనికి ప్రధాన కారణం కలుషితమైన నీళ్లు. ఇప్పుడు ఇక్కడ సరిగ్గా అల్లం మీ నిశ్శబ్ద రక్షకుల్లాగా మీకు పనిచేస్తుంది. మీరు తాగే నీళ్ళకి కొద్దిగా శొంఠి పొడిని వేసి మరిగించి దీన్ని తీసుకుంటూ ఉంటే మీకు అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. అల్లంలో శక్తివంతమైనటువంటి యాంటీమైక్రోబియల్ గుణాలు ఉన్నాయి. అంటే ఇది రకరకాల హానికరమైన సూక్ష్మ క్రిముల్ని చంపుతుంది లేదా వాటి పెరుగుదలని నిరోధిస్తుంది. ఇది దీని ప్రత్యేకత. ఈ అల్లం కలిపినటువంటి నీళ్ళని తీసుకుంటూ ఉంటే ఆ నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల్ని మీరు ప్రివెంట్ చేయొచ్చు. వర్షాకాలంలో మీరు సురక్షితంగా ఆరోగ్యంగా ఉండటానికి అల్లం సహాయపడుతుంది.
ఇంకొకటి, ఉపన్యాసకులు, గాయకులు వీళ్ళ పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి రోజులలో గొంతు బొంగురు పోవటం. ఇలాంటప్పుడు అల్లం అనేది ఒక అద్భుతమైన నివారణ కింద మీకు సహాయపడుతుంది. గాయకులు కానీ, నటులు కానీ, లేకపోతే లెక్చరర్లు కానీ, టీచర్లు కానీ, ఆ మాటకొస్తే స్వరాన్ని ఉపయోగించాల్సిన అన్ని వృత్తులలో కూడా ఆ గొంతు బొంగురు లేదా గొంతు నొప్పి అనేది ఒక పెద్ద పీడకల్లాగా బాధిస్తూ ఉంటుంది, చికాకు కలిగిస్తూ ఉంటుంది. దీంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆఖరికి ఆ ప్రదర్శనని ఆపాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. శుభవార్త ఏమిటంటే అల్లం ఒక అద్భుతమైన, ఈజీగా ఉండేటటువంటి సరళమైన, ప్రభావవంతమైనటువంటి రిలీఫ్ని, నివారణని అందిస్తుంది. తేనె లేదా పటిక బెల్లంతో కలిపినటువంటి అల్లం పొడిని, అంటే సొంటి పొడిని మీరు రిలీఫ్ కోసం వెంటనే వాడేయచ్చు. అంటే సొంటి పొడి, తేనె లేదా పటిక బెల్లం పొడి, ఈ కాంబినేషన్ చప్పరించాలి. అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. ఇది ఆ లోపల ఇరిటేషన్ తగ్గించి గొంతుని శాంతపరుస్తుంది. నొప్పి, వాపు ఇలాంటి వాటిని కూడా ఇంటర్నల్గా తగ్గిస్తుంది. తేనె అనేది ఏంటంటే సూదింగ్గా పనిచేసేటువంటి ఒక అద్భుతమైన ఏజెంట్. గొంతుకి ఒక పూతలాగా ఇది పనిచేస్తుంది. ఇది ఒక అద్భుతమైన గృహ చిట్కా. గాయకులు చాలామంది ఏళ్ల తరబడి దీన్ని నమ్ముకొని ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. ఇదేంటంటే జ్వరం. ఈ జ్వరం వచ్చినప్పుడు చాలామంది గబగబా యాంటీబయాటిక్స్ అవి వాడుతూ ఉంటారు. అయితే ఉపశమనం కోసం అల్లాన్ని మీరు సిప్ చేయొచ్చు. మీకు జ్వరం వస్తున్న మొదటి సంకేతం ఏమిటి అంటే బాగా నీరసంగా ఉండటం, ఒళ్ళు నొప్పులు, అలాగే క్రమంగా ఉష్ణోగ్రత, శారీరక ఉష్ణోగ్రత పెరగటం. అప్పుడు అలాంటి ఫస్ట్ సిమ్టమ్స్ అప్పుడు మీరు అల్లాన్ని మీరు వాడుకోవచ్చు. అంటే ధనియాలు, అల్లం పొడి అంటే శొంఠి పొడి, ధనియాలు కలిపినటువంటి నీళ్ళని కంటిన్యూస్గా సిప్ చేస్తూ ఉండాలి. దీంతో మీ శారీరక ఉష్ణోగ్రత తగ్గడానికి సహాయపడుతుంది. ఎందుకు? అల్లం చెమటను ప్రేరేపిస్తుంది. ఇది మీ శరీరపు అదనపు వేడిని సహజంగా విడుదల చేసేటువంటి ఒక పద్ధతి. ధనియాలు కూడా చల్లబరిచే నేచర్ ఉంది. ఈ రెండు కలపడం వల్ల జ్వరాన్ని నెమ్మదిగా తగ్గించడానికి పనిచేస్తాయి. అంటే కఠినమైన మందులు లేకుండా నిరంతరంగా మీరు కంఫర్టబుల్గా ఉంటూ జ్వరాన్ని తగ్గించుకునే అద్భుతమైన టెక్నిక్ ఇది. ఇక జలుబు వల్ల తలనొప్పి ఉన్నప్పుడు ఇలాంటప్పుడు కూడా అల్లం అనేది ఒక స్పాట్ రిలీఫ్ని ఇచ్చేటటువంటి ఒక మంచి ఏజెంట్ కింద పనిచేస్తుంది. జలుబు వల్ల వచ్చేటటువంటి తలనొప్పి కానీ లేకపోతే ఇలాంటివి కానీ headache is a headache to the doctor and patient అంటారు. ఈ హెడేక్ అనేది బాధిస్తూ ఉంటుంది మెయిన్గా కోల్డ్ వల్ల. ఇలాంటప్పుడు ముక్కు దెబ్బడి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు అల్లం ఇక్కడ రెండు రకాలుగా మీరు పనిచేస్తుంది అల్లాన్ని ఉపయోగించడం వల్ల. ఎలా? మీరు ఆ సొంటి పొడిని నీళ్ళతో కలిపి పేస్ట్లా చేసి నేరుగా మీ నుదుటికి పూసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. అలాగే అల్లం ఎందుకు పనిచేస్తుందంటే దాని వెచ్చని ఆ ఉష్ణవీర్యం ఉంటుంది కదా, ఉత్తేజపరిచే గుణాలు కౌంటర్ ఇరిటెంట్ కింద పనిచేస్తాయి. దీంతో అక్కడ కంజెషన్ తగ్గించి తలనొప్పిని తగ్గించేస్తుంది. ఇదొకటి. అదనంగా కొద్దిగా అల్లం పొడిని అంటే ఈ సొంటి పొడిని తీసుకొని ముక్కులో వేసుకోవాలి. అంటే పేల్చాలి ముక్కు పొడిలాగా. దీంతో తుమ్ములు వస్తాయి. ఇది బ్లాక్ అయినటువంటి మార్గాలను క్లియర్ చేస్తూ తలనొప్పి నుంచి స్పాట్లో రిలీఫ్ని ఇస్తుంది. ఇది అద్భుతమైనటువంటి ఎక్స్టర్నల్ ఉపయోగం. దీంతో స్పాట్లో మీకు ఫలితం కనిపిస్తుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం మీకు చెప్పాలి.
అపస్మారక స్థితి అంటే సింకోపియల్ అటాక్ కానీ ఫిట్స్ కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు అల్లం ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక ఫస్ట్ ఎయిడ్ రెమెడీ లాగా పనిచేస్తుంది. అంటే తీవ్రమైన పరిస్థితులలో తాత్కాలికంగా స్పృహ తప్పి పడిపోయినప్పుడు, ఫిట్స్ ఉన్నప్పుడు, సింకోపియల్ అటాక్ ఉన్నప్పుడు అల్లం పొడిని అంటే సొంటి పొడిని ఒక ముక్కు పొడిలాగా పీల్పింపజేస్తే ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి సహాయపడుతుంది. అంటే కొద్దిగా సొంటి పొడిని జాగ్రత్తగా ముక్కులకి ఊదాలి. అల్లం తాలూకు బలమైన ఘాటైనటువంటి వాసన, స్టిమ్యులేటింగ్ యాక్షన్ ఇవన్నీ కూడా ఆ వెంటనే శక్తివంతంగా పనిచేస్తూ కాన్షియస్నెస్ రావడానికి సహాయపడతాయి. అంటే ఒక వ్యక్తిని, మూర్చిపోయిన వ్యక్తిని మేల్కొల్పటానికి, స్పృహ తిరిగి తీసుకురావడానికి ఇది సహాయపడుతుంది. ఇది ఒక ట్రెడిషనల్ మెడిసిన్. అయితే ఆధునిక సహాయం కూడా చాలా ముఖ్యం. కానీ ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా ఇది మీకు సహాయపడుతుంది. ఇది అల్లం తాలూకు శక్తివంతమైన స్టిమ్యులేట్ చేసేటువంటి ఒక యాక్షన్కి ఇది ఒక నిదర్శనం. అలాగే అతి ముఖ్యమైన మరొక విషయం ఉంది. ఇది ఒక టానిక్ లాగా కూడా పనిచేస్తుంది. శరీరాన్ని స్టిమ్యులేట్ చేయడానికి అల్లం అనేది ఉపయోగపడుతుంది. స్పాట్లో రిలీఫ్ని ఇవ్వడం మాత్రమే కాదు, ఆయుర్వేదంలో అల్లాన్ని రసాయన ఔషధం కింద వాడతాం. అంటే రసరక్త మాంసం మేధోస్థి మజ్జ శుక్రాలని ఈ సప్త ధాతుని స్టిమ్యులేట్ చేసేటటువంటి, ఉత్తేజపరిచేటటువంటి ఒక మంచి ఏజెంట్ ఇది. అంటే ఇది శరీరాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది, పునరుద్ధరిస్తుంది, మొత్తం శ్రేయస్సుని పెంచడానికి సహాయపడుతుంది. అయితే ఇది స్పాట్ రిలీఫ్ కోసం కాదు. దీన్ని ఆ స్టిమ్యులేటింగ్ యాక్షన్ మీరు అనుభవించాలంటే అల్లాన్ని కొద్ది నెలల పాటు ఫ్రీక్వెంట్గా కనీసం ఒక 6 నెలల పాటు క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇలా దీర్ఘకాలం పాటు దీన్ని తీసుకుంటూ ఉంటే పర్టికులర్ మోతాదులో అప్పుడు అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఎంత మోతాదులో వాడాలనేది వైద్య సలహా అనుసరించి మీరు వాడుకోవచ్చు, కానీ best గా పనిచేస్తుంది. అన్నిటికీ మించి ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది. బరువు తగ్గటానికి కూడా అల్లం మీకు సహాయపడగలుగుతుంది. మనలో చాలామంది ఈ అధిక బరువును కలిగి ఉంటున్నారు, అంటే ఒబేసిటీతో బాధపడుతున్నారు, దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి సతమతం అవుతున్నారు. అల్లం అనేది మీకు సహాయపడే ఒక మిత్రుడిలాగా పనిచేస్తుంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక 2 గ్రాముల అల్లాన్ని కొద్దిగా తీసుకుంటూ ఉంటే బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే అల్లం జీవక్రియని పెంచుతుంది కదా, అంటే మెటబాలిజాన్ని పెంచుతుంది. అంటే మీ శరీరం క్యాలరీని మరింత సమర్థవంతంగా బర్న్ చేయగలుగుతుంది. ఇది ఆ కొవ్వు తాలూకు ఆ జీర్ణ ప్రక్రియకి హెల్ప్ చేస్తుంది. అలాగే అబ్జార్ప్షన్ కూడా సహాయపడుతుంది. అదనపు కొవ్వు నిల్వలను కూడా ఇది నివారించగలుగుతుంది. ఇది నిజానికి ఒక మ్యాజిక్ పిల్ కాదు, కానీ మీ బరువు మీరు కంట్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది మీకు హెల్ప్ చేస్తుంది. అయితే అల్లం అందరికీ సురక్షితమేనా? ఇది తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యం. అల్లం అనేది నిజంగా ఒక అద్భుతం. అయితే చాలామందికి సాధారణంగా సేఫ్ అయినప్పటికీ కూడా ఈ సహజ నివారణ విషయంలో కూడా ఎప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. సహజమైనంత మాత్రాన ప్రతిదీ అందరికీ ఒకటే అని కాదు. మీకు ఫ్రీక్వెంట్గా నోటిపోత వస్తూ ఉంటే అప్పుడు, లేకపోతే ఆ నోటి పుండు తయారవుతూ ఉంటే అలాంటి సందర్భాల్లో మాత్రం అల్లంతో జాగ్రత్తగా ఉండాలి. అల్లం ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే దానికి ఘాటుతనం ఉంటుంది, అలా వేడి గుణం కూడా ఉంటుంది, అంటే ఉష్ణవీర్యం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు నోటిపోత వచ్చే అవకాశం ఉన్నప్పుడు అలాంటప్పుడు ఈ అల్లం తింటే అది మరింత నోటిపోతను ఎక్కువ చేస్తుంది. కాబట్టి ఇలాంటి నోటిపోతలు ఫ్రీక్వెంట్గా కనుక మీకు వస్తూ ఉంటే అలాంటి సందర్భాల్లో మాత్రం మీరు అల్లాన్ని తీసుకోకూడదు. కాబట్టి మీకు స్టొమటైటిస్, ఆఫ్థస్ అల్సర్స్ అలాంటివి ఉంటే అప్పుడు ఒకవేళ అల్లం తీసుకోవాలనుకుంటే దాని తాలూకు తీవ్రతని నల్లిఫై చేస్తూ తీసుకోవాలి. అంటే తేనె ఇలాంటివి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. ఇదేమైనా మీ శరీరం చెప్పేది మీరు వినాలి, ఎందుకంటే మీ శరీరమే మీ బాస్. చివరిగా ఈ అల్లం కేవలం మసాలా దినుసు మాత్రమేనా అంటే కాదనే చెప్పాలి. అస్సలు కాదు. మన ఆహారంలో రుచిని పెంచేదిగా ఉండటం మాత్రమే కాదు, అల్లం అనేది శక్తివంతమైన ఔషధ గుణాలతోటి నిండి ఉంటుంది. ఇది మన సాంప్రదాయ పద్ధతులతో పొందుపరిచినటువంటి జ్ఞానానికి నిదర్శనం. యాంటీ ఇన్ఫ్లమేటరీ తత్వం దీనికి ఉంది, జీర్ణక్రియకి సహాయపడుతుంది, యాంటీమైక్రోబియల్ గుణాలు ఉన్నాయి, అలాగే శరీరాన్ని చల్లబరుస్తుంది, చెమటని స్టిమ్యులేట్ చేస్తుంది. ఇవన్నీ అల్లం సొంతం. అంటే అల్లం అనేది ఒక మ్యాజిక్గా పనిచేసేటటువంటి ఒక పవర్ హౌస్ అని చెప్పొచ్చు. మన ఇంట్లో ఉండేటటువంటి సామాన్యమైన వస్తువుల్లో కూడా ఆరోగ్యానికి ఒక గొప్ప వరంలాగా పనిచేసేటువంటి శక్తి వీటికి ఉన్నాయని ఈ అల్లం మనకి గుర్తు చేస్తుంది. అంటే పురాతన జ్ఞానం, ఆధునిక ప్రయోజనాలను మనం గుర్తించాలి. అల్లం గురించి భారతీయ వైద్యం, అలాగే ఇంకా ట్రెడిషనల్ సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్స్ చాలా గొప్పగా చెప్పడం, దీని యూనివర్సల్ యూస్ అంటే సార్వత్రిక ఔషధంగా దీని గురించి చెప్పడం వెనక ఉన్నటువంటి అసలైన రహస్యం ఏంటంటే ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. తరతరాలుగా అందించబడినటువంటి సహజ నివారణ గురించి లోతైనటువంటి అవగాహనని ఇది మనకి కలగజేస్తుంది. ఇలాగా ఈరోజు ఆధునిక సైన్స్ నెమ్మదిగా పురోగమిస్తూ ఈ సాంప్రదాయపు ఉపయోగాల్లో చాలా వరకు దీన్ని రీఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. అల్లం తాలూకు రకరకాల పరిస్థితులకు ఎందుకు పనిచేస్తుంది, దీని క్రియాశీల సమ్మేళనాలు ఏమిటి, అది మన శరీరం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా పరిశోధనలు మనకి వివరిస్తున్నాయి. ఇది పురాతన జ్ఞానం, ఆధునిక శాస్త్రీయ అవగాహన తాలూకు అందమైన కలయిక. అల్లం నిజంగా కాలాతీతమైంది. అంటే అనేక సంవత్సరాలుగా, అనేక ఏళ్లుగా ఇది కాలపరీక్షకు నిలిచి మనకి సహాయపడుతూనే ఉంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శత వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.